మనం ఇక్కడ దర్శనం టికెట్ తీసుకున్నాక మనకైతే ఇలా టికెట్ అయితే ఇస్తారండి. దీన్ని అయితే మనము స్కాన్ చేయాలి. అది ఎలా స్కాన్ చేయాలి, ఎక్కడ రూమ్ ఇచ్చారనేది ఇప్పుడైతే మనమైతే చూసాము. ఇప్పుడైతే చూపిస్తాను మీకు. చూడొచ్చు కదా, ఇలా ఇటువంటి మిషన్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయాల్సి ఉంటుంది. స్కాన్ చేయ, కిందికి పెట్టు ఇంకా కొంచెము. అలాంటైతే ఇలా ఇక్కడ చూడొచ్చు డిస్ప్లేలో 745. నువ్వు పైన ఎక్కు మళ్ళా. ఏం బా చెవి పోగలు కొట్టే స్థలం అంట. ఇలా వెళ్తే ఇలా చూసుకోవచ్చు. శిలాతోరణం లెఫ్ట్, ధర్మగిరి వేద పాఠశాల. రైట్ పోతే పాప వినాశనం, ఆకాశగంగా, జపాలితీర్థం, జపాలి పాప వినాశనం డ్యాము, శ్రీవారి పార్వేట మండపం. ఇలా 4 కిలోమీటర్స్ వెళ్తే పాప వినాశనం.
వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి 5 రూపాయలు ఉందండి. ఇక్కడ 5 రూపాయలు మనకైతే ఎంట్రీ ఫీజు. దేవస్థానం చూడండి ఎలా క్యూ లైన్ అయితే ఉందో. ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి మనకైతే, చూడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనమైతే హాతీరాం బాబా జీవ సమాధి కూడా ఇక్కడే ఉన్నది. చూద్దాం బాబా జీవ సమాధి అయితే మనకి ఇక్కడైతే అయ్యారు. హాతీరాం బాబా జీవ సమాధి చూసుకోవచ్చు. మాకైతే ఇప్పుడు ఈ ఆకు ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఆకు తినడం చాలా తీయగా ఉంది. ఇప్పుడు చూడొచ్చు మనము స్వామి హాతీరాం బాబాజీ గారు స్వామివారితో పాచికలు ఆడుతున్నారు. హాతీరాం బాబా జీవన చరిత్ర మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూసుకోవచ్చు మనకైతే ఇదేదో రామాకు హాతీరామ వచ్చేసి ఆకులు అయితే ఇచ్చేసారండి తినడం అనేసి. ఇప్పుడు మనము జపాలీలో ఆంజనేయ స్వామికి ఎలా అయితే ఇక్కడ పెడతామో సేమ్ ఇలానే జపాలి దాకా ఉన్నటువంటిది ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. హాతీరాం బాబాజీ మఠం దగ్గర కూడా ఇదే ఉన్నది చూడొచ్చు. శ్రీ సంకటమోచన హనుమాన్ అనేసి ఇంకొకటి ఇక్కడ. విశ్వా విశ్వా ఇక్కడ చూడు. బోండా బోండా బోండా,
లేదు హనుమంతుడి రాదా అమ్మ రాదా. ఒరే బోర్నా మంచి బోర్నా తీసినారా?
మైసూర్ బోండా, మైసూర్ అంత ఉన్న మైసూర్ బోండా.
మంచిగా తీసినారు, వాళ్ళు తీసినారు.
ఆకాశగంగా చూడొచ్చు. ఆకాశగంగాలో ఎలా ఉన్నారు, ఆకాశగంగాలో స్నానం చేస్తున్నారు.
వయసు నీకన్నా ముందు పోయేది ఎవరు?
Cute. పాప వినాశనం దారి. ఏమే కరెంటు బండి. పాప వినాశనం బ్రిడ్జు, పుష్ప షూటింగ్ తీసిన ఆ బ్రిడ్జ్ చూడొచ్చు మీరు. పుష్ప మూవీ షూటింగ్ కూడా ఇక్కడ బ్రిడ్జ్ పైన తీశారు. పాప వినాశనం ఇక్కడ నీళ్ళు చల్లుకుంటే పాపాలు తొలగిపోతాయి అంటారు. సరే ఒకరికి ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను.
तुला इथनं बरं आहे का? कुठं बाहेर गॅस.
శిలాతోరణం, శిలాతోరణం కార్ పార్కింగ్. శిలాతోరణం పూర్తి వ్లాగ్ అయితే మనకు ఆల్రెడీ చేసి ఉన్నాము. కావాలంటే శిలాతోరణం ఫుల్ వ్లాగ్ కావాలంటే చూసుకోండి. ఇప్పుడైతే శిలాతోరణంకి వచ్చేసాం మనము.
50 రూపాయలు నా ఫోటో 2 నిమిషాలు ఇస్తాను చూడండి.
సో ఇది శిలాతోరణం చూడొచ్చు మీరు.
अमाउंट एंटर करना पड़ता।